కానీ ఏమన్నా ఉందా? ఆ బండి ఉన్న ఏరియాలో అయితే గడ్డని ఇసుక
అది పొక్క, పెద్ద పొక్క, పొద్దుగాల సన్నగా ఉంటుంది అలా.
రాకుండా ఇసుక.
బండి ఆడ ఆగుతుంది చెప్పలే. ఆగింది. చీకటి అయింది, మంచిగా అర్థలేదు. ఇవ్వదాకా స్వరాజ్ బండి గిన్నెకి వెళ్ళి మంచిగా వెళ్ళిపోయా.
దీనిలోకి మంచిగా వెళ్ళినాయి కానీ.
ఆడు థర్డ్ లోడ్ థర్డ్ వారదే మూడు, మళ్ళీ లోడ్ సెకండ్ ఫస్ట్ వారదే కదా.
కాదు, లో టాప్లో వచ్చింది, లో థర్డ్ వేసాడు. ఇక నువ్వు ఎన్నడు తిత్తవే అవ్వా, ఎన్ని అర నిమిషం అయింది ఇది. ఆడ మూమెంట్ ఇస్తుండు బండికి. శేఖర్ మామ, శేఖర్ మామ మూమెంట్, అక్కడ మూమెంట్ ఇచ్చుకొని గట్టిగా వస్తాడు ఇక.
మళ్ళీ ఒకసారి నూకుతాడు వెనుకకు.
ఎత్తి లేవట్టకుండా పోతుంది దానికి. అంతే అన్నట్టు.
కథం ఇక కంపుతుంది.
ఈ ఎత్తేసుడు
బండ.
కొడుక తిరిగింది బండి, తిరిగింది
గంతగానే దింపకు మామ, ఆగు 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 ఆగు.
వన్ సైడ్ తిరిగింది.
బాబు.
వెళ్ళదా అంటే అదే ఎల్లదీస్తాడు.
ఆగు నువ్వు.